గ్లోబల్ బిజినెస్ వైశ్య లెజెండ్ ఆధ్వర్యంలో karimnagar లో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రూప్లోని 92 మంది సభ్యులు కుటుంబ సమేతంగా హాజరై సాయం వేళ తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ ఆటపాటలు, దాండియా స్టెప్పులతో సందడి చేశారు. మా గ్రూప్ ద్వారా రెగ్యులర్ యాక్టివిటీస్ మాత్రమే కాకుండా సోషల్, కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తామన్నారు జీవీబీఎల్ చైర్మన్ శ్రీనివాస్.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో. నిన్ను పిలిచే అందాల బతుక. పత్తి పువ్వులు పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే, ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే.
దసరా సందర్భంగా ఈ బతుకమ్మ మరియు దాండియా సెలబ్రేషన్స్ మా ఫ్యామిలీస్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి మేమందరము ఒకే కుటుంబం లెక్క వండుకుంటా అందరము గ్యాదరింగ్ ఇక్కడ అయినాము. సో మా దానిలో 92 మంది మెంబర్స్ ఉన్నారు. ఆ 92 మంది అందరూ కూడా వాళ్ళ కుటుంబంతో సహా అందరూ ఈ సాయంత్రం వచ్చి అందరూ బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దాండియా ప్రోగ్రామ్ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి అందరూ వచ్చినారు, మీరు కూడా చూస్తున్నారు. సో ఇలాంటి సోషల్ కార్యక్రమాలన్నీ మామూలుగా బిజినెస్ చేసుకోవడమే కాకుండా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తాము. సో ఇదే కాకుండా మామూలుగా దీనిలో మా దానిలో ఉన్న కొంతమంది సభ్యులు అన్నదాన కార్యక్రమాలు మరియు స్పాన్సర్షిప్స్ కూడా కొంతమంది చేస్తారు.
మేమందరము జీవీఎల్ గ్రూప్ అండి. ఎవ్రీ ఇయర్ మేము ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈ ఇయర్ మొత్తం ఆల్ ఫ్యామిలీస్ అందరం కలిపి ఎంజాయ్ చేయాలని ఇక్కడ పార్టిసిపేట్ చేయడము అన్ని అందరం జరిగి కలుపుకోవడం చేసుకోవడం అవుతుంది. సో వీళ్ళందరూ ఎప్పుడు బిజినెస్లో ఫ్రీగా బిజీగా ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కపుల్స్తో మొత్తం ఫ్యామిలీస్తో గేదర్ అయ్యి మొత్తం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. We are very happy.
ఇక్కడ మేము కపిల జీవీబీఎల్ తరఫున బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము విత్ ఫ్యామిలీస్, కిడ్స్ అందరితో పాటు. చాలా హ్యాపీగా ఉంది ఇలా చేసుకోవడము.